ఏంటి గోవిందరావు, Hyderabad ఎలా ఉంది? మీ రేవంతన్న పాలన ఎలా ఉంది?
Hyderabad గేమ్ అద్భుతంగా ఉంది. రేవంతన్న పాలన బ్రహ్మాండంగా ఉంది.
అచ్చా, అంత బాగా ఏం చేస్తున్నాడు?
మస్తు చేస్తున్నళ్లే రేవంతన్న. రైతులకు మద్దతు ధర ఇచ్చిండు, వరి వేసుకున్నారు, బోనస్ ఇచ్చిండు, హ్యాపీగున్నారు. ఇప్పుడు సన్నబియ్యం రేషన్లో ఇస్తా అంటున్నాడు, దాంతో ఇంకా ఫుల్ హ్యాపీగున్నారు.
అవునా, సన్న బియ్యం ఇస్తున్నారా? నిజమా?
దీనికే నోరెళ్లబెట్టవేంది? రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, ఎక్కడికెళ్ళినా ఆడోళ్లకు బస్సు ఫ్రీ, గ్యాసులో ఐదు వందల సబ్సిడీ, యాభై వేల గవర్నమెంట్ జాబులు ఇచ్చిండు, రైతు రుణమాఫీ చేసిండు. ఒకటా రెండా చాటంతున్నాయి రేవంతన్న సంక్షేమ పథకాలు.
చాలా బాగున్నాయి గోవిందం. ఇలాగైతే మేం కూడా త్వరలో telangana వచ్చేస్తాం.
నువ్వే కాదు, సానా మంది నోట గిదే మాట.
అవును, ఇందులో డౌట్ ఏముంది?
సంక్షేమానికి చిరునామా రేవంతన్న పాలన.